అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం అన్నవరం సమీపంలో 52 కేజీల గంజాయి లిక్విడ్ను స్వాధీనం చేసుకుని ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు చింతపల్లి ఏఎస్పీ ప్రశాంత్ శివకూష తెలిపారు. బుధవారం ఉదయం స్థానిక పోలీస్ స్టేషన్లో సమావేశంలో మాట్లాడుతూ ఒరిస్సా సరిహద్దులోని తయారవుతున్న రవాణాకు సిద్ధంగా ఉన్న లిక్విడ్ గంజాయిని, అది తయారు చేసే పరికరాలను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. దీని విలువ సుమారు 5.5 కోట్లు ఉంటుందని, అలాగే వేరే రాష్ట్రాల్లో దీని విలువ ఇంకా ఎక్కువ ఉంటుందని తెలిపారు. ఈ సందర్భంగా దీనికి సంబంధించి శ్రమించి సక్సెస్ అయిన చింతపల్లి సిఐ రమేష్ను, అన్నవరం ఎస్ఐను మరియు సిబ్బందిని ఏఎస్పీ చేతుల మీదుగా ప్రశంసా పత్రాలు అందజేశారు.
దాచారు. నేను ట్రాన్స్ఫర్ అవ్వకముందే ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసినప్పటికీ అప్పటికి లేదు. తర్వాత గంజా డిస్ట్రిబ్యూషన్ టీం వచ్చినప్పుడు
మన 1 లక్ష రూపాయలు అన్న చెప్పారు.
కిలో హైదరాబాద్ ఇది 52 కేజీలు.
కేజీ 1,00,000 రూపాయలు చెప్పారు. ఎన్ని కేజీలు ఉంటుంది? 52 కేజీలు అంటే అంతే.
52 లక్షలు.
మనసు మనసు కేజీ ఇస్తారంట. కేజీ లక్ష
ఇక్కడ 52 లక్షలు
తయారు చేసేస్తారు.
అంతే. మొన్న చూడలేదండి లిక్విడ్.
కొంచెం
ఇది పలుచగా
పలచగా ఉందా? ఇది ఎంత చిక్కగా ఉంది చూడు.
చాలా ప్రమాదం. అందులో టోలిన్ అనేసి ఒక లిక్విడ్ వేస్తారండి. నథింగ్ బట్ వాటర్ లాగే ఉంటుంది, ఘాటు స్మెల్. దాన్ని యూజ్ చేయొచ్చు.
ఆ, పెద్ద సెట్టింగ్.
ఇది ప్రెస్సింగ్ మిషన్ అండి.
ప్రెసింగ్ మిషన్
ఎక్కించుకుంటే ఇలా
అదే అన్నీ దొరకలేదు.
అదే.
లాస్ట్ టైం రెండు దొరికాయి.
ఆహా.
దాని సిగరెట్ ఉంటుంది కదా, సిగరెట్కి చిన్నది లాస్ట్ పనిచేస్తారు.
నల్ల మందులాగా వాడతారు.
అంతే, జస్ట్ ఒక డ్రాప్. 52 కోట్లు వాల్యూ.
52 కోట్లు అట.
ఇది నమ్మేది 52.
ఈ దీంతో తీసేసేది.
నేను సెంటర్ తీయాలి, క్రాస్ వస్తుంది.
భాస్కర్,
శివనారాయణ
క్యాష్ ఇవ్వండి, ఎస్పీ గారు చేతికి ఇస్తారు.
దొనస కొండల ఎస్ఐ రాజారావు,
రాజారు ఈ రాజారు
కే రమేష్.
రాజారు ఈ రాజారు
కొంచెం
బాగున్నావు కదా?
ఇంకా పట్టాలి, క్లియర్ చేయాలి.
బాగున్నా మా మామగారు వస్తారు.
బాగుంది సార్, బాగుంది.
బాగా చేస్తున్నావా? చేయాలి ఇంకా. నువ్వు కష్టపడితే ఇంకా దొరుకుతాయి లోకల్ కదా. అయిపోయి
అయితే.
Thank you.
Police station తర్వాత ఎన్డిపిఎస్ టాస్క్ ఫోర్స్ సిబ్బంది అందరూ కలిపి ఒక మంచి వర్క్ చేసి ఒక ఖచ్చితమైన సమాచారం మేరకు వెహికల్ చెకింగ్ చేస్తూ ఒక వ్యక్తి మీద నిఘా పెట్టడం వల్ల ఈ ఊలంగి ప్రకాష్ అని మన అలగం గ్రామం, జీమాడుగుల మండలం చెందిన ఒక వ్యక్తిని ఒక 53.84 కిలోలు ద్రవరూప గంజాయి పెద్ద ఎత్తున సీజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తిని ఫర్దర్ మళ్ళీ విచారించి ఈ గంజాయి ఎలా తయారు చేశారు, ఆ విషయాలన్నీ ఒకసారి కనుక్కొని ఈ గంజాయి తయారీకి సంబంధించిన మెషినరీ మొత్తం, స్టవ్స్ కావచ్చు, కుక్కర్స్ కావచ్చు, ఆ ప్రెస్సింగ్ మిషన్స్ కావచ్చు, అన్నీ సీజ్ చేయడం జరిగింది. ఈ వ్యక్తి ఇప్పుడు ఆపరేషన్ పరివర్తన కింద మనము గంజాయి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరియు మన స్టేట్లో పెద్ద ఎత్తున ధ్వంసం చేయడం వల్ల, తర్వాత చెకింగ్ ఎక్కువ కావడం వల్ల ఈ ఒడిశాలోని ఇసుకబంద, మల్కాన్గిరి జిల్లా అక్కడి నుంచి ఉన్న రైతుల దగ్గర కొంతమంది పేర్లు కూడా మనం కేసులో పెట్టడం జరిగింది. వాళ్ళందరూ దగ్గర నుంచి ఈ కర్ణాటక, కేరళ, రాజమండ్రికి సంబంధించిన వ్యక్తుల దగ్గర అడ్వాన్స్ తీసుకొని ఈ గంజాయిని ప్రొక్యూర్ చేసుకొని వాళ్ళకి ఈజీగా ట్రాన్స్పోర్ట్ చేసేటట్లు ఈ ద్రవరూప గంజాయిని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి రెడీ అవుతున్న క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. తర్వాత ఈ ద్రవరూప గంజాయి విలువ కూడా మనకి మార్కెట్లో ఇక్కడ వరకు చూసుకుంటేనే మనకు ఒక కిలో 10 లక్షల వరకు ఉంటుంది. సో ఈ మొత్తం మనము సీజ్ చేసిన విలువ ఒక సుమారు ఒక 53.84, సుమారు ఒక 55.4 కోట్ల వరకు దీని విలువ ఉండే అవకాశం ఉంది. ఇంకా అది బెంగళూరు మార్కెట్, కేరళ మార్కెట్ లాంటి ముందుకెళ్తే దాని విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది. సో ఇది ఈ మంచి ఇన్ఫర్మేషన్ జనరేట్ చేసి మంచి వర్క్ చేసిన చింతపల్లి సర్కిల్ సిఐ గారికి, తర్వాత ఎస్ఐ గారు, మరి అన్నవరం ఎస్ఐ అందరికీ నా అభినందనలు. ఎస్పెషల్లీ స్టాఫ్ కూడా కొన్ని ఇంటీరియర్ ఏరియాలో ఎలక్షన్ ఒత్తిళ్ళు, ఎలక్షన్ టైంలో కూడా ఇట్లాంటి మంచి క్యాచ్ పట్టుకోవడము చాలా హర్షణీయం. Thank you.